యత్తదగ్రే విషమివ
యత్తదగ్రే విషమివ
పరిణామే మృతోపమం
పరిణామే మృతోపమం
తత్సుఖం సాత్వికం ప్రోక్తం
తత్సుఖం సాత్వికం ప్రోక్తం
ఆత్మబుద్ధి ప్రసాదజం
ఆత్మబుద్ధి ప్రసాదనం
విషయేంద్రియ సంయోగాత్
విషయేంద్రియ సంయోగాత్
యత్తదగ్రే మృతోపమం
యత్తదగ్రే మృతోపమం
పరిణామే విషమివ
పరిణామే విషమివ
తత్సుఖం రాజసం సుఖం
తత్సుఖం రాజసం సుఖం
యదగ్రే చానుబంధే చ
యదగ్రే చానుబంధే చ
సుఖం మోహనమాత్మనః
సుఖం మోహనమాత్మనః
నిద్రాలస్య ప్రమాదోత్థం
నిద్రాలస్య ప్రమాదోత్తం
తత్తామసముదాహృతం.
తత్తామసముదావృతం.
నేచర్ ఆఫ్ సుఖ అంటే సాత్విక సుఖం యొక్క స్వభావం ఎలా ఉంటుంది? ఎలాంటి సాత్వికం అంటే యత్ సుఖం, ఏ సుఖమైతే అగ్రే విషమివ, అగ్రే అంటే ప్రారంభంలో విషంలాగా ఉంటుందో, విషం ఇవ, విషం కాదు, విషం ఇవ అంటే విషంలాగా చేదుగా కష్టంగా ఉంటుంది. పరిణామే అమృతోపమం, అదే మళ్ళీ కాలక్రమంలో ఏమవుతుంది, అది అమృతంలాగా ఉంటుంది. ఏ సుఖమైతే ప్రారంభంలో విషమై తర్వాత అమృతంగా తోస్తుందో ఇది దాని యొక్క స్వభావం. ఇక రెండవది ఎక్కడి నుంచి పుడుతుంది ఇది? ఆత్మబుద్ధి ప్రసాదం.
ఎక్కడ పుడుతుంది? ఆత్మబుద్ధి. ఆత్మబుద్ధి విషయబుద్ధి కాదు, విషయబుద్ధి కాదు. మరేంటి? ఆత్మచింతనలో, ఆత్మ విచారణలో, ఆత్మ ధ్యానంలో నిలిచినటువంటి బుద్ధి, దాంట్లో నుంచి పుట్టుకొచ్చేటువంటిది ఆత్మబుద్ధి ప్రసాదజం. ప్రసాదం అంటే ఏంటి? ప్రసన్నత. సో ఆత్మచింతనలో ఏ ప్రసన్న స్థితి కలుగుతుందో ఆ ప్రసన్న స్థితి వల్ల పొందేటువంటి సుఖం. సో సోర్స్ ఏంటి ఇప్పుడు? సాత్విక సుఖానికి సోర్స్ ఏంటి? ఆత్మచింతన, ఆత్మ ధ్యానం, ఆత్మ విచారణ. ఇది ఇది ఎలా ఉంటుంది? ప్రారంభంలో విషము, విషతుల్యంగానే ఉంటుంది. ఆత్మ ఏమిటి? ఆత్మచింతన, ఆత్మధ్యాన, ఆత్మ చాలా కష్టం కదా. ఎంత కష్టం అంత కష్టం. ఎందుకు? అదేమిటో తెలియని బుద్ధి ఉందన్నారు శాస్త్రంలో, నీ లోపలే ఉందన్నారు, సర్వవ్యాపకమై ఉందన్నారు. అది అంటే కంటికి కనిపించదు, చెవులకు కనిపించదు, మనకి మనసుకు గోచరం కాదు, బుద్ధికి అతీత మనోవాచ అగోచరం అంటాడు. అవునా? ఏంటో ఆత్మ గురించి ఎంత చింతన. అవునా? అదే పురాణాలు ఇతిహాసాలు అయితే చక్కగా నీ రాముడు పూజించు, రాముడు కృష్ణుడు పూజించు, ఈ పారాయణం చెయ్యి, గుడికెళ్ళు, ఈ వ్రతం చెయ్యి, నోము చెయ్యి, మొక్కులు మొక్కు, ఇది కొంచెం బాగా మనకేదో పట్టుకోవడానికి ఇంద్రియాలు కాస్త ఆనందం కదా. చాలా కష్టం ఇది ఆత్మచింతన చేయడం. అందులో అసలు ఆత్మ యొక్క దృష్టి కలగడమే కష్టం. అందుకే జ్ఞానం గురించి పదమూడో అధ్యాయంలో చెప్పాడు. పదమూడో అధ్యాయం చెప్పాడు, జ్ఞాన లక్షణాలన్నీ ఉంటే తప్ప అది రాదు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం అది కావాలి, అప్పుడు కానీ ఇది రాదు నిరంతరమైనటువంటి. అందుకు దానికి ముందు శిక్షణ కావాలి, శిక్షణ కావాలి. అందుకే ఈ ఆత్మచింతన ఆత్మధ్యానం అనేది కష్టం. ఏదో ఆత్మ లోపల ఉందంటే లోపల ఎక్కడ ఉంటుందండి? అదే స్కానింగ్లో కనిపిస్తుంది, ఫోటోగ్రఫీలో కనిపిస్తుంది, ఎక్కడా కనిపించదు, ఎవరికి కనిపించదు, తనలోనే ఉంది. ఇప్పుడు ఉన్నది అనడానికి ప్రమాణం శాస్త్ర ప్రమాణం అంతే, మహాత్మ ప్రమాణం, ఋషి వాక్య ఆప్తవాక్యం ప్రమాణం అంతే. కాబట్టి దాని శ్రద్ధ అందుకే అన్నాడు, సాత్వికమైన శ్రద్ధ, సాత్వికమైన బుద్ధి, సాత్వికమైన ధృతి, ఇవన్నీ ఉంటే తప్ప అంతేగా. దీనికి ఎంత ప్రయత్నం చేయాలి? అందుకు విషం లేకుండా ముందు మింగుడు పడదు, కొరుకుడు పడదు, పట్టుకోవడం కష్టం. విషం ఇవ పరిణామమే అమృతం. తర్వాత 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 అది అమృతం. ఎందుకంటే అమృతమే అసలు ఆత్మ అంటే అమృత తత్వమే, మరణం లేదు కదా, జనన మరణాలకు అతీతమైనటువంటిది కదా. మరి ఆ తత్వం వైపు వెళ్ళడానికి ఏముండాలి? మనిషికి కూడా ఆ ధృతి ఉండాలి, ఆ పట్టుదల. అది కాబట్టి తనలోనే ఉంది, ఇది ఎక్కడో లేదు. సుఖం అనేది ఆత్మ, ఆత్మయే సుఖ స్వరూపం కాబట్టి ఆత్మ చింతనలోనే సుఖం వస్తుంది. మిగతా వాటిలో సుఖం రాదా? ఎందుకంటే ఒక ఆలంబన తీసుకొని ఆధారపడుతూ ఉన్నాం, అవునా కాదా? ఈ ఆలంబన ఎదురుగా పట్టుకున్నంతసేపు బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చిన్న ఉదాహరణ, సాత్వికమైన వాటిల్లో కూడా కొన్ని. ఇప్పుడు తనకి ఇష్టదైవాన్ని స్మరించుకున్నాడు, నాకు చాలా ఇష్టం. ఇష్టదైవం కనుక కనిపిస్తే ఆనందంతో పొందుకుంటాడు. ఆ స్వామి నాకు కనిపించాడు, స్వామి మాయమైపోయిన తర్వాత కాసేపు, అవునా, కాసేపు అది కూడా వెళ్ళిపోయింది. మరి అసలు అయ్యో అప్పుడు అలా అనిపించింది, ఇప్పుడు మళ్ళీ అసలు కనిపించట్లేదు. ఓ దృశ్యం పైన ఆధారపడి దేవుడు మంచిదే, కానీ అది కూడా ఒక దృశ్యంలాగే చూస్తున్నాడు, అవునా? అంటే ఎప్పుడు ఇంకో ఆరోపణ పైన నిజానికి భగవంతుడు ఎవరు? లోపలే స్వరూపం ఉన్నాడు కదా. నువ్వు బయట చూడాల్సిందే కాదు, మనసులో ఒక దృశ్యంగా చూడు. ఎందుకంటే ఎన్నో దృశ్యాలు వస్తున్నాయి పోతున్నాయి, ఇదో దృశ్యం తనకంటే వేరు కాదు కదా అని శాస్త్రం నొక్కి చెప్తుంది కదా. దానికి ఎంత సాత్వికమైన బుద్ధి ఉంటుందా? సాత్వికమైన బుద్ధి కావద్దా శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరించడానికి? కాబట్టి స్వరూపమై ఉన్నప్పుడు ఎక్కడికి పోవాలి, ఏం పట్టుకోవాలి, ఎక్కడికి ఎంత శ్రమ పడాలి? నిజానికి అతి సమీపంలో తనకంటే వేరుగా లేనటువంటి పరమాత్మ దగ్గరగా ఉంటే అదే విచిత్రం. ఆ మాయ కప్పేస్తుంది మనిషిని, స్వరూపాన్ని దగ్గర వెళ్ళలేదు. ఇవన్నీ తోసుకుంటూ ఇష్ట శాస్త్రం ఏందో స్వాధ్యయనం స్వాధ్యయనం ఇవన్నీ చేసుకుంటూ మరణం వల్ల అది దొరుకుతుంది. అందుకు చాలా శ్రమ పడాలి. అందుకే అగ్రే విషమివ, అంత ప్రయత్నం కష్టపడాలి. పరిణామే అమృతం, తర్వాత అది అమృతంగా నిలుస్తుంది. ఎందుకంటే కారణం ఏంటి తెలుసా? ఈ సుఖము బయట పొందేది కాదు, ఏ పరిస్థితి పైన ఆధారపడేది కాదు, ఎవరిపైనా ఆధారపడక్కర్లేదు. ఆఖరికి ఉపాధుల పైన కూడా, ఉపాధులన్నీ ఆత్మ వల్లనే చైతన్యం అవుతుంది. ఉపాధులు కూడా ఉపాధులకు అతీతమైన మనసు, బుద్ధి, ఇంద్రియములు ఇవన్నీ కూడా కాదు. ఇవి ఎట్లా ఉన్నాయి? మనం వీటికి అతీతమైన పరమాత్మ. అందుకే ముందు గుణాతీతుడు అవ్వాలి. సత్వరా సాత్విక రాజసిక తామసిక గుణాలు ఏమైనా వాటికి దూరంగా ఉండగలగాలి. ఇవన్నీ చాలా శ్రమ పడాలి.
ఆ ఏముంది ఆత్మసుఖం అనుకుంటాను కూడా, అదేంటి కాదు, చాలా కష్టపడాలి. ఎందుకంటే ఈ తాదాత్మ్య భావాలు ఉంటాయి కదండి ఉపాధులతో. అహంకారం ఉంటుంది కదా, చిన్న అహంకారం అదే అడ్డం వస్తుంది అన్నిటికీ. మన ఆత్మచింతనకు అడ్డం వచ్చేది ఏమిటి? అహంకార భావన. ఇంకంటే ఏమి కాదు, ఇంకేం అడ్డం రాదు. ఈ చిన్న అహంకారం దాన్ని తీసేసుకోవడానికి సాధన అంతా. అవునా? ఆత్మ అహంకారం ఎలాంటిదంటే రమణ భగవాన్ చాలా పవర్ఫుల్ గా చెప్తారు, ఇది ఓ పిశాచం అంట. మనం ఆ పిశాచాన్ని పట్టుకొని కూర్చుంటున్నాం. దెయ్యం పడితే ఎట్లా ఉంటుందంటే అహంకారం అనే పిశాచాన్ని పట్టుకొని అది ఆడించినట్లు ఆడుతుంటాడు మనిషి. అవునా కదా? అట్లాగే సో ప్రతి వాడు దయ్యం పట్టినవాడు. ఏం దయ్యం? అహంకారం అనే పిశాచం, అది అడ్డం వస్తుంది. అందుకు వాటిని ఏమంటారు? రాజసికంగా తామసికంగా చెప్పారు. సాత్వికమైతే సాత్వికమైనటువంటి బుద్ధిలో కానీ జ్ఞానములో కానీ అహంపాది అవన్నీ పక్కన తోసేస్తారు. ఇది పక్కన తోయాలి, పరమాత్మ భావంతో నింపుకోవాలి. అప్పుడు వచ్చే సుఖం అది ప్రసాదజం. ప్రసాదజం ప్రసాదంలో నుంచి వస్తుంది. అంటే ఈ చేతిలో ప్రసాదం చక్రమంగా చాలా బాగుందండి. ప్రసాదం వల్ల వచ్చే సుఖం అదేమిటిది? లోపల ప్రసన్నత, మానసికమైన ప్రసన్నత. పరమాత్మ భావంలో ఏ ప్రసన్నత మనసు ఆపాదించుకుంటుంది, ఆ ప్రసన్నతే సుఖం అది చెప్పారు. తర్వాత ఈ రెండవ రకమైన సుఖం విషయేంద్రియ సంయోగాత్.
విషయేంద్రియ సంయోగాత్.
విషయ ఇంద్రియ సంయోగాత్ అర్థమైపోయింది. విషయ వస్తువులంటే శబ్ద స్పర్శ రూప రస గంధములు. ఇంద్రియములు మన లోపల ఉన్నాయి కదా, కళ్ళు చెవులు ముక్కు నాలుక చర్మం. ఈ ఇంద్రియములు విషయాన్ని సంయోగం చెందినప్పుడు యత్ సుఖం, ఏ సుఖమైతే అగ్రే అమృతోపమం. ప్రారంభంలో ఎలా ఉంటుంది ఆ సుఖం? విషయ ఇంద్రియాల సంయోగం వల్ల అమృతంలో ఉంటుంది, అమృతమే. పరిణామే తర్వాత విషమివా, పరిణామంలో ఏమవుతుంది? కాలక్రమంలో అదే విషం అయిపోతుంది. ముందు అమృతంలా కనిపిస్తుంది, తర్వాత విషం. తత్ రాజసం సుఖం స్మృతం, అది రాజసిక సుఖం అని తెలుసుకోవాలి. సో నైంటీ పర్సెంట్ దీనికోసమే ప్రయత్నం చేస్తుంది మానవ లోకం అంతా. ఏంటి? విషయాల వల్ల కలిగే సుఖం. విషయాలు ఇంద్రియాలు సంపర్కం చెందితే అప్పటికప్పుడు ఏమవుతుంది? ఇమ్మీడియట్గా కిక్కిలు అవుతుంది. అప్పుడు అంటే వెంటనే వస్తుంది కదా, ఇన్స్టాంట్. ఈ ఆత్మసుఖం ఎప్పుడో ఏంటో ఎక్కడుందో ఎప్పుడు పొందుతామో ఏమో మనకు తెలియదు. ఇదైతే ఇప్పుడే వస్తుంది కదా. స్విచ్ ఆన్ చేయగానే ఫ్యాన్ తిరిగినట్టు, స్విచ్ ఆన్ చేయగానే లైట్ వెలిగినట్టు, మన ఇంద్రియ ఇంద్రియములు స్పృశించగానే వస్తువుల్ని వెంటనే సుఖం వస్తుంది. సో అందుకని ప్రపంచం అంతా కూడా ఏమవుతుంది, ఈ ఇంద్రియ సుఖాలు అంటే పరిగెడుతుంది. కానీ సాత్వికమైన శ్రద్ధ, సాత్వికమైన జ్ఞానం, దృష్టి ఉన్నప్పుడే ఆత్మసుఖాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే చాలా కష్టంగా ఉంటుంది ప్రారంభం. సరే, ఇప్పుడు ఈ విషయ ఇంద్రియ సంయోగం వల్ల వచ్చే సుఖము అది ఏమని ఎందుకు అనుభవించకూడదు? అనుభవించొద్దంటే పరిణామంలో అదే విషయం వచ్చింది కాబట్టి దాని వెంట పడకూడదు, దాని వెంట పడకూడదు. ప్రారంభం ప్రకారం వచ్చే వస్తాయి. కొంత కోట ఉంటుంది కదా మనిషికి, ప్రారంభంలో ఈ సుఖం ఈ దుఃఖం అనే ప్రారంభం ఉంటుంది కదా. ప్రారంభంలో వచ్చే సుఖం పడితే కానీ వేటాడకూడదు దాన్ని. దేనికోసం ఈ ఇంద్రియ సుఖాన్ని వేట మొదలు పెట్టారు, ప్రయాసం మిగులుతుంది. ఒకవేళ అందులో ఏదైనా సుఖం వచ్చినా ఒక క్షణిక సుఖం అవుతుంది, అవునా కాదు? క్షణికమే, అది ఎక్కువసేపు ఉండదు. అది అనుభవించిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ ఊరుకోదు మనస్సు. సుఖాన్ని చెయ్యి రాగ, ఏమవుతుంది? రాగం ఏర్పడుతుంది. అది ఇప్పుడు బాగుంది కదా, అది బాగుంది కాబట్టి దానిపైన ఒక అటాచ్మెంట్ వస్తుంది. దేనిపైన? వస్తువు పైన కానీ, వ్యక్తి పైన కానీ, లేకపోతే ఆ సందర్భం పైన కానీ, ఆ పరిస్థితి పైన కానీ, ఆ ప్రదేశం పైన. ఓ ఎన్ని రకాలు పట్టుకుంటున్నారు. పట్టుకొని ఏమవుతుంది? మళ్ళీ మళ్ళీ అది పొందుదాం, అక్కడికి వెళ్దాం, వాళ్ళతో కలుద్దాం, అక్కడ సుఖం ఉందిగా, అవునా కాదా? సో ఆ కాంటాక్ట్ కోసమే ఎప్పుడు తప్పిస్తూ ఉంటుంది. ఏ విషయం నాకు తాత్కాలికమైన సరే సుఖాన్ని ఇచ్చిందో మళ్ళీ వాటి వెంటే పడుతుంది, వాటి వేట పడుతుంది, వేట. అవునా? ఇంకా అంతేకాదు, ఇంకోటి ఉంది. ఎందుకు విషం అన్నారు? అది మనం ఆలోచించాలి. ఇంద్రియ సుఖము సుఖం ఇస్తుంది కదా, కాసేపైనా సుఖం ఉంటుంది కదా అగ్ర మొదట్లో, మరి విషంగా పరిణమిస్తుంది అని ఎందుకు చెప్పారు? సుఖం ఎక్కడైనా విషం అవుతుందా చెప్పండి? అవుతుంది. ఎలాగూ అని అంటే, ఇప్పుడు అది ఇష్టం, నాకు సుఖం ఇచ్చిందని అంటే మనసు దానిపైన ఇష్టపడుతుంది, రాగం వస్తుంది, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తుంది, మళ్ళీ మళ్ళీ పొందాలనుకుంటుంది, పొందుతుంది అనుకోండి.
కాబట్టి ఎక్కువ విషయ సుఖాల వెంట పడేవాడు, దానికి వెంపర్లాడేవాడు ఏమవుతుంది? ఆ సుఖం అనుభవించగా అనుభవించగా ఏదైతే ముందు సుఖంగా ఉన్నదో తర్వాత అదేమవుతుంది? బోర్ కొడుతుంది. అవునా కదా? విసుగొస్తుంది, బోర్ కొడుతుంది, చీ అనిపిస్తుంది, చీ వద్దమ్మా మార్చండి ఏ పని. అవునా? ఏ ఇంద్రియ సుఖమైన దీనికి కోకొల్లలు ఉదాహరణలు ఉన్నాయి ప్రపంచం. కోకొల్లలు ఆలోచిస్తే ఒక సినిమా చూశారు, బాగుందా? అబ్బా first day first release first ticket చూసి చూసిన తర్వాత బాగుంది కదా, అన్ని బ్రహ్మాండంగా చూడు, రెండోసారి మూడు నాలుగు ఐదు ఐదు పది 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 సార్లు. తర్వాత ఫస్ట్ టైం ఉన్నటువంటి మజా పదోసారి చూస్తే వస్తుందే? వస్తుందే? రాదు. దాన్ని ఇంకో పదోసారి చూడు వస్తుందే? వస్తుందే? రా. ఏమైంది? ఇప్పుడు అన్ని తెలిసిపోయినాయి కదా, మజా ఉండదు. అన్ని తెలిసిపోతే ఏముంది అక్కడ? ఏముండదు, సస్పెన్స్ ఉండదు, ఏముండదు అక్కడ. అవునా? కాబట్టి ఇదే రిపీటెడ్గా చేస్తే చాలా బాగుంది, బోర్ పడుతుంది. మళ్ళీ ఇంకో సినిమా, మళ్ళీ ఇంకో మారుస్తున్నావా లేదా? సో ఏ ఇంద్రియ సుఖమైనా ఇంతే, అది అనుభవించగా అనుభవించగా దానిపైన మోజు తగ్గిపోతుంది, వ్యామోహం అయితే దాంట్లో ఉండే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అవునా కాదా? కాబట్టి కొత్త వాటి వెంట పరిగెడతారు. అనుభవించగా ఏమవుతుంది? దాంట్లో తగ్గిపోతుంది. అయితే కొంతమంది అడుగుతారు, పదోసారి అనుభవి అంటే ఎక్కువసార్లు అనుభవిస్తే కదా, అందుకని నేను బోరు పట్టకుండానే ఇవాళ ఇది రేపు ఇది ఎల్లుండి ఇది ఎల్లుండి ఇది విషయాలు మార్చుకుంటూ పోతాను, అప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త సుఖాలు అనుభవించవచ్చు కదా. కదా, ఒకటే విషయం కాదు, కొత్త కొత్త నేను విషయాలు మార్చుకుంటూ ఉంటుంటాను, అప్పుడు నా సుఖం ఎవరు ఫ్రెష్గా ఉంటుంది కదా. ఏ ఇదంతా రాజసిక్కులు అంతే మరి. అందుకే చూడండి, ఇప్పుడు ఏడాదికి ఒక కారు మారుస్తారు, అవునా? బిజినెస్ టెక్నిక్స్ కూడా ఉంటే ఉండొచ్చు, అవునా కదా? ఏడాదికి ఒక కారు మారుస్తారు. ఇంకా బట్టల సంగతి సరే సరే చెప్పక్కర్లే, రెండు సార్లు వేసుకోగానే ఒక పార్టీ చేసుకోగానే మళ్ళీ దాన్ని మీషోలో పెడతారా, ఏ షోలో పెట్టేసి మళ్ళీ ఇంకో డ్రెస్, ఇలా బట్టలు మార్చుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది భార్యల్ని భర్తల్ని మార్చుకుంటూ ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చింది కదా, భార్యని భర్తలు కూడా మార్చుకోవచ్చు, పూర్వం లేదు కదా, అన్ని మార్చుకోవడమే ఇప్పుడు. అవునా? వ్యాపారస్తులు కూడా అలాగే ఉన్నారు. మీకు ఇదైపోయింది అయిపోయింది, మేము కొత్తది ఇస్తాం. అవునా? పాడైపోయిన స్టవ్లు పాడైపోయిన వండి మేము కొత్త ఇస్తాం. వస్తు మార్పిడి ఇప్పుడు జరగట్లే, అది పాడైపోతే మార్చుకోవడం వేరు, బోరు కొట్టి మార్చుకోవడం. అవునా కదా? ఇలా కొత్తగా మార్చుకుంటూ ఉంటాము. మార్చినప్పుడల్లా వస్తువు మారుతుంది కదా, అప్పుడు వెరైటీ ఉంటుంది కదా, అప్పుడు వెరైటీ సుఖం అనుభవించచ్చు కదా. ఏ తప్పు? ఇప్పుడు మోడర్న్ మ్యాన్ అదే ఆలోచించే డిస్కస్ అదే అని అనుకుంటాడు. అవునా? ఓ అలా కొత్త కొత్త వస్తువులు వెంటబడు నువ్వు ఎంతకాలం పరుగులెడతావు? ఎంతకాలం పరుగులెడతాడు? ఇలా పరుగులు పెట్టినా పోనీ ఆ సుఖము లాంగ్ లాస్టింగ్ గా ఉంటుందంటే ఎక్కువ కాలం అనుభవించగలవా? విషయాల ద్వారా వచ్చే సుఖం ఎంతసేపు? క్షణికం. క్షణికం అంటే క్షణికమే, అవునా కదా? ఇప్పుడు సినిమా చూస్తాడు. ఇప్పుడు చూడండి, పూర్వకాలం అయితే మూడు గంటలు ఉండే సినిమా, రెండున్నర గంటలు ఉండేది కనీసం. ఇప్పుడు గంట సినిమాలు కూడా చూడలేక ఇప్పుడు పిచ్చి షార్ట్ ఫిలిమ్స్ అని వస్తున్నాయంట, పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు. అవునా? ఎందుకు ఎందుకే గంట సేపు ఎదురు లేడు, ఉండట్లేదు, దృష్టి నిలవట్లేదు మనిషికి. అన్ని షార్ట్ షార్ట్, ప్రతిదీ షార్టే, బట్టల దగ్గర షార్టే, అంతే షార్ట్ అయిపోయింది. మరి మనిషి కూడా షార్ట్ అయిపోతారు కొన్నాళ్ళకి. అన్ని షార్ట్ అయిపోయినాయి, బుద్ధి కూడా షార్ట్, దేని మీద దృష్టి నిలవదు. కాబట్టి అన్ని అల్పం, అన్ని అల్పమైన వాటిపైన ఆధార మనిషి ఏమవుతాడు చెప్పండి? అది సంగతి. కాబట్టి ఏ విషయ సుఖమైనా క్షణికమే, ఎక్కువసేపు ఉండదు. కాబట్టి నువ్వు మార్చుకుంటూ పోతే ఎప్పుడైనా సాటిస్ఫై చేయగలవా? ఆలోచిస్తే చేయలేడు. తన మనసును తాను ఎప్పుడూ తృప్తిపరచుకోవాలి. ఎందుకు? ఈ వస్తువు ఇది బాగుంది, ఇది కాదు, మళ్ళీ ఇంకోటి, మళ్ళీ ఇంకోటి, ఇలా జీవితాంతం ఈ వేట, ఈ పోరాటం సాగుతూనే ఉండాలి. స్థిరత్వం ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? కాబట్టి ఎప్పుడూ పనులు పెడుతూనే ఉండాలి. అవునా? ఇప్పుడు అదే ప్రపంచం. ఇప్పుడు ఫ్యాషన్ మారిపోయిందంటే ఈ మార్కెట్లో అయిపోయింది, అవుట్ ఆఫ్ ఫ్యాషన్. వాడే చెప్తాడు షాప్ వాడు. మనం ఏదైనా పాతగా అంతే, మీరు ఏ కాలంలో ఉన్నారు ఇప్పుడు దొరుకుతున్నాయి ఈ వస్తువులు అని అడుగుతాను.
దొరక మారిపోతుంది. ఇలా మారిపోతుంటే మనం కూడా వాటిపైన మారిపోతూనే ఉండాలి. మార్పు మార్పు పరుగులు. శ్రమ మిగలట్లే, శ్రమ మిగులుతుంది, ఆయాసపడుతున్నారు కానీ సుఖం ఎంత పొందుతున్నారు అడగండి. పైగా ఎన్ని కోరికలు పెట్టుకుంటే అంత సుఖం, ఎన్ని కోరికలు తీరితే అంత సుఖం. కాబట్టి కోరికలు తీర్చుకోవడానికి డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించిన వాటితో కోరికలు తీర్చుకోవాలి, కోరికలు పెరుగుతూ ఉంటే సంపాదన కూడా పెరగాల్సిందే, అవునా కదా? ఇలా పెరిగి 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 పెంచుకొని పెంచుకొని చివరికి ఏమైపోతున్నారు? ఆ మనసు నిండట్లేదు, ఆ కోరికలు తీరవు. ఎందుకంటే కోరికలు అంటే కామాలే, కామ కామ కామ, ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి. దాని ఫుల్ స్టాప్ అనేది లేదుగా, ఉండదు. కాబట్టి ఈ జీవితం ఎన్ని జీవితాలైనా ఇలా గడిచిపోతాయి. ఎక్కడ శ్రమ సుఖం ఎక్కడ? Because అతను ఏమవుతున్నాడు, మనిషి బయట వస్తువుల పైన, బయట విషయాల పైన, బయట వ్యక్తుల పైన ఆధారపడేది రాజసికం. కాబట్టి దీంట్లో శాంతి లేదు, దీంట్లో తృప్తి లేదు. పైగా ఇవే దుఃఖానికి కారణమవుతున్నాయి. అది తీరకపోతే ఎంత బాధో, అవునా? తను అనుకున్న తీరకపోతే కొంతమంది అయితే చచ్చిపోతున్నారు, చిన్న చిన్న వాటికి చచ్చిపోతున్నారు. ఏంటి నాకు ఆ కోరిక తీరలే చచ్చిపోతున్నారు. కోరిక నీ జీవితం అంటే అది ఒక్క కోరికేనా? దానికి చచ్చేందుకు పోవాలి? ఎంత సుఖం ఉంది లోపల, అవునా? అది దొరకకపోతే నీకే దానికోసం చచ్చిపోవాలా? జీవితాలన్నీ పాడైపోతున్నాయి. అసలు అంతా రాంగ్ ట్రాక్, రాంగ్ ట్రాక్. ఏ సుఖమో ఏది తెలియని మనుషులు జీవితాలు అలా పాడైపోతాయి. కాబట్టి బయట వస్తువులపైన, వ్యక్తులపైన, విషయాలపైన ఆధారపడి దాంట్లో మునిగిపోయినటువంటి వాడికి దుఃఖమే మిగులుతుంది. సుఖం అనేది ఒక ఎడారిలో నీ నీరులాగా. పైగా మనకి ఐదో అధ్యాయంలో ఒక మాట చెప్పాడు చాలా స్పష్టంగా. ఏం చెప్పాడు? ఏమి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. చాలా స్పష్టంగా చెప్పాడు. సంస్పర్శజా భోగాః అంటే ఇంద్రియములు ఇంద్రియ విషయాలు స్పృశించగా వచ్చే భోగాల వల్ల ఏ సుఖాలు ఉన్నాయో అవన్నీ ఆద్యంతవంత, ఆది అంతములు, బిగినింగ్ ఎండింగ్ ఉంటాయా లేదా ఏ సుఖానికైనా?
ఆద్యంతవంత కాబట్టి మారిపోతూ ఉంటాయి నిత్య నిరంతరం. అవునా? దుఃఖయోనయ ఏవా, ఏమన్నాడు కృష్ణుడు? దుఃఖయోనయ ఏవా అంటే అవి దుఃఖానికి స్థానములు, సుఖము లేక మాత్రం లేదు కాక లేదు. అజ్ఞానం వల్ల సుఖం ఉందనుకొని ఊహించుకొని సుఖపడ్డట్టుగా భ్రమిస్తున్నాడు. విషయాల్లో సుఖము లేదు, లేకపోగా దుఃఖమే కలుగుతుంది అని అన్ని శాస్త్రాల్లో చెప్పాడు. ఇది అర్థమైన వాడు బుధుడు. బుధుడు అంటే మంచి బుద్ధి విచక్షణ జ్ఞానం కలిగిన వాడు దాంట్లో రమించడు, దాంట్లో రమించడు, పాకులాడు, దానికోసం వేటాడు, పాకులాడు. ఎందుకు? దాంట్లో సుఖం లేదు, దుఃఖమే ఉందని తెలుసు. తెలియని వాడు ఏమనుకుంటాడు? అమృతం అమృతం, ఆహా ఓహో అది ఎదవా ఇది ఎదవా అనుకుంటాడు, ఊపిళ్ళు ఊరుతుంటాడు. అవునా? దాన్ని ఏదో జురుకుందాం అనుకుంటాడు సుఖం, కానీ లేదు. కానీ అసలు సుఖం లోపల నుంచి వస్తుంటే బయట నుంచి వచ్చింది అనుకుంటాడు. ఇప్పుడు ఎడారిలో ఒంటె ఎగ్జాంపుల్ చెప్తారు. ఒంటె అదేదో గడ్డి తింటుందట. ఆ గడ్డి దాని ముళ్ళు గుచ్చుకుంటాయి. ముళ్ళు గుచ్చుకుంటే ఏమవుతుంది? రక్తం వస్తుంది కదా. అదేమనుకుంటుంది? ఆ రక్తం ఆ రుచి మరిగి అది లోపల నుంచి దాంట్లో వస్తుంది అనుకుంటుంది, ఏది ఆ గడ్డిలోంచో ఏదో బయట దాంట్లో. అందుకని పాపం ఇలా గాయమైపోయినా అది తింటుంది, నవ్వుతూ ఉంటుంది. కానీ సుఖం నిజానికి వస్తువులోంచి రావట్లేదు. మరి ఎక్కడి నుంచి వస్తుంది? లోపలే ఉంది, లోపలే ఉంది, లోపల నుంచే వస్తుంది, బయట నుంచి వస్తుంది అనుకుంటుంది. ఆ భ్రమ చేత నష్టపోతుంది. ఇహ తామసిక సుఖం మోహనం ఆత్మనః. తామస్సులో తమస్సు గురించి చెప్పేటప్పటికి మోహం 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 అంటాడు. అది జ్ఞానమైనా బుద్ధి అయినా అది మోహంలో పడేస్తుంది. మోహంలో పడేస్తే ఏమవుతుంది? అగ్రేచ అనుబంధేచ, అది ప్రారంభంలో కానీ తర్వాత కానీ అది మోహంలో పడేసి ఏం చేస్తుంది? పూర్తిగా కప్పివేస్తుంది. నిద్రాలస్య ప్రమాదోక్తం. దీనికి సోర్స్ ఏమిటి? తామసిక సుఖానికి నిద్ర, ఆలస్యం, ప్రమాదం. నిద్ర వల్ల వచ్చేది ఆలస్యం. ఆలస్యం అంటే తెలుసు కదా, పోస్ట్ పోన్మెంట్, అన్నింటి వాయిదా వేయడం వాయిదా వేయడం. ప్రమాదం, మరం, ఏమరపాటు, ఏమరపాటు నిద్ర, తర్వాత ఆలస్యం, అన్నిటికీ నెమ్మదిగా జడం, ఒక రకం జడం. దీనివల్ల కూడా సుఖం వస్తుంది. కానీ ఇది తామసికం, బుద్ధిని మూసేస్తుంది. నిద్ర వల్ల సుఖం వస్తుంది అన్నారు కదా, మరి నిద్ర పోకుండా ఏంటి మేము అంటే సాధకులు ఎవరు నిద్రపోరా?
శరీరానికి అవసరమైనటువంటి విశ్రాంతి కావాలి వేరు. శరీర అవసరానికంటే ఎక్కువ నిద్రలో సుఖం అనుకొని నిద్రపోతుంటారు. అది నిద్రలో సుఖం కాదు, నిద్రలో విశ్రాంతి దొరుకుతుంది ఇంద్రియాలకి, శరీరమునకు, మనస్సు విశ్రాంతి కోసం నిద్రపోవాలి అంతే తప్ప నిద్రలో సుఖం ఉందని నిద్రపోకూడదు. ఇది తామసిక లక్షణం. తేడా లేదు, అవసరానికి నిద్రపోవాలి. తర్వాత ప్రమాదం, ఆలస్యం. ప్రమాదం అంటే ఏంటి? ఏమరపాటు, అన్ని మర్చిపోయి అన్ని మర్చిపోయి హాయిగా మరపు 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 చాలా ప్రమాదాన్ని గుర్తిస్తుంది మరపు ఒక్కొక్కసారి. అవునా? మర్చిపోతే వెంటనే ఏం గుర్తుండదు కదా, మర్చి అన్ని గుర్తులో ఏం గుర్తు లేకపోతే హాయిగా ఉంటుంది. శూన్యంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? మనిషి డల్గా నిద్ర వస్తుంది. శూన్యమైన బుద్ధిలో నిద్ర తప్ప ఇంకేం రాదు. కాబట్టి అన్ని మర్చిపోయి ఏం గుర్తులేదు, శాస్త్రం గుర్తులేదు, ప్రపంచ విషయాలు గుర్తులేదు, ఏమి గుర్తుండదు. కొంతమంది హాయిగా అన్ని మర్చిపోయి ఒక స్మైల్ పారేస్తారు, మన చచ్చి ఊరుకోవాలి. అన్ని మర్చిపోయి చక్కగా నవ్వుతుంటారు. కనీసం అయ్యో మర్చిపోయాను బాధ కూడా ఉంటుందండి వాడికి. మరి ఏం చేస్తాం, సుఖం పాపం, సుఖంగా ఉంటారు. ఇప్పుడు రజస్సు ఉన్నప్పుడు కనీసం మర్చిపోయానంటే చింతపడతారు, బాధపడాలి, అయ్యో చాలా ముఖ్యమైన విషయం తప్పు చేశాను మర్చిపోయాను అని వారు అనుకోవడం ఉండదు. తామసికంలో మర్చిపోయిన తర్వాత ఎంత చక్కగా హాయిగా నవ్వుకుంటారు మర్చిపోయి. ఏం లేదు, మనం కూడా నవ్వాలి, మనం కూడా నవ్వుకోవాలి అంతే. నిద్ర ఆలస్యం ప్రమాదం. ఆలస్యం అంటే తెలుసు. ఈ రకంగా అట్లా జాడ్యం, ఒక రకమైన జాడ్యం.